హలో, హాయ్, నమస్తే. This is Suma. Welcome to my channel Gruhini-The HomeMaker. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వ్లాగ్ వచ్చి కుకింగ్ వ్లాగ్ అండి. సో మీరు గెస్ట్ చేసేసారు కదా, నేను వండబోయే కూర పొన్నగంటి ఆకు ఫ్రై అనమాట. ఎంతో రుచిగా ఉండే ఈ కూర మనకి చాలా రకాలుగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది ముఖ్యంగా కంటికి చాలా మేలు చేస్తుందని చెప్తారు. ఈ ఆకుకూరని చాలా రకాలుగా వండుకుంటారు. పొడిపప్పుతో ఫ్రై చేసుకుంటారు, లేదా మామూలు పప్పులా వండుకుంటారు, టమాటో కూర కింద చేసుకుంటారు, పచ్చడి కూడా చేసుకుంటారు. కానీ అన్నిటికన్నా సింపుల్గా అయిపోతుందండి ఏ కూర కింద చేసుకున్నా. ఇలా సింపుల్గా ఫ్రై చేసుకున్నా కూడా అమోఘమైన రుచిని కలిగి ఉంటుంది. ఈ ఆకుని మన ఇంటి దగ్గర పెంచుకోవాలంటే విత్తనాలు అవసరం లేదండి. జనరల్గా ఇది కాండం ద్వారా అభివృద్ధి చెందుతుంది అంటారు. అందుకనే సహజంగా ఇది ఎక్కువగా పొలం గట్ల దగ్గర పెరుగుతుంది. ఈరోజు నాకు ఈ ఆకు కూడా మా మెయిడ్ పొలం గట్ల దగ్గర కోసుకుని తీసుకొచ్చిందనమాట. ఇలా ఆకుని ముక్కలు చేసి పెట్టుకోవాలి. అయితే మనం పోపు కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకుని శనగపప్పు, మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎర్రగా దొరగా వేగకుండానే మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యాక ఇందులో మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకుంటాం. అయితే ఇది ఆల్రెడీ ఆకుకూర కాబట్టి కరివేపాకు వేయనవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. జనరల్గా నేను ఆకుకూరలు ఫ్రై చేసేటప్పుడు కరివేపాకును ఉపయోగించను. చూసారు కదా, జీలకర్ర ఆవాలు వేసి ఫ్రై చేస్తున్నాను. దీని తర్వాత మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఈ ఆకు కేవలం కంటికి మాత్రమే కాకుండా తలనొప్పికి, జీర్ణక్రియకు, అధిక వేడిని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్తారు. అలాగే జుట్టు ఎదుగుదలకు కావలసిన పోషకాలు కలిగిన ఆకుకూరగా కూడా చెప్తారు. కాబట్టి ఈ కూరను మనం తరచూ తీసుకోవడం వల్ల జుట్టు కూడా బాగా ఎదుగుతుంది. ఇలాగా పోపంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పొనగంటి ఆకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం సమయం తీసుకుంటుంది. మనం మూత పెట్టి బాగా మగ్గించుకుందాం. అయితే ఈ పొనగంటాకు గురించి చిన్నప్పుడు మాకు ఒక స్టోరీ చెప్పేవారు. పోయిన కంటిని కూడా తిరిగి తెప్పించేంత శక్తి కలిగిన ఆకుకూరగా ఈ కూరని చెప్పేవారు. అందుకనే పోయిన కంటి కూరగా ఈ కూరని పిలిచేవారని, కాలక్రమేణా అది పొనగంటి కూరగా స్థిరపడిందని చెప్తారు. సో అంతటి అమోఘమైన శక్తి కలిగిన ఈ ఆకుకూర మనం తరచుగా తినడం వల్ల కళ్ళు మాత్రమే కాకుండా మనకి మిగతా ఆరోగ్యం కూడా చేకూరుతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసి మరొకసారి బాగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేయించుకుంటే మనకి పూర్తిగా రెడీ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలాగ అయిపోయింది కదా, అంటే కూర రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కూరని వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ ఆకుకూరని ఒకసారి వండుకొని పదే పదే వేడి చేసి తినడం సరికాదని చెప్తారు. దానివల్ల వికారం వస్తుందని చెప్తారు. అందుకనే ఎప్పటి కూరని అప్పటిగా ఫ్రెష్గా రెడీ చేసుకుని తినడం ఉత్తమం.
ఈ ఆకుకూర కూలింగ్ ఎఫెక్ట్ని కలిగి ఉంటుంది. మిగతా ఆకుకూరల్లా వేడిని చేయకుండా ఇది కూలింగ్ ఎఫెక్ట్ కలిగి ఉంటుందని చెప్తారు. అందుకే బాడీలో అతివేడి ఉన్నవారు ఈ ఆకు తీసుకోవడం ఎంతో ఉత్తమం. మామూలుగా మా చిన్నప్పుడు తోటకూర ఫ్రై లేదా మిగతా ఆకుకూర ఫ్రైలు కొంచెం వేడిని చేస్తాయని చెప్పేవారు. కానీ ఇది బాడీలో గల అధిక వేడిని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అలాగే బరువు తగ్గాలి అనుకునేవారు ఈ కూరని తింటే ఎంతో మేలు చేస్తుంది. ఇందులో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది కాబట్టి మనకి నిత్యం తీసుకుంటే బరువు కూడా తగ్గుతారు. అలాగే ఈ కూర రోగనిరోధక శక్తిని పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇన్ని మంచి గుణాలు ఉన్న కూరని మనం వండుకొని తిందాం. చూశారు కదా, మీకు గనక నా ఛానల్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.